పాగి సంధ్య అండి, కరుణకుమారి వాళ్ళ మమ్మీని. మా పాపకి చిన్నప్పుడు నుండే కంటి చూపు లేదు. పాపకి రెండు సంవత్సరాలు అయిన తర్వాత కంటి చూపు లేదని మాకు తెలిసింది. అంతే కన్ కళ్ళ నుండి కన్నీరు దిగబెట్టి మాకు తెలిసింది. మరి హాస్పిటల్లో చూపించినా మరి పాపకి మరి కంటి చూపు రాదని చెప్పారు. చెప్పిన పెట్టి మేము చాలా హాస్టల్లో జాయిన్ చేద్దామని మా పాపకి తిప్పినప్పుడు కూడా ఎవరు జాయిన్ చేసుకోలేదు. విశాఖపట్నంలో జాయిన్ చేసినప్పుడు, బ్లైండ్ స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మా పాపని అజయ్ సారు ఎంతకో చాలా కష్టపడి మా పాపని క్రికెట్ నేర్పించడం జరిగింది. విలేజ్ పాప కదా తెలీదు. మాది మారుమూల గ్రామము, మాది వంట్ల మావిడి, అల్లూరి సీతారామరాజు జిల్లాని మా గ్రామం ఉంటుందండి. మరి మా పాపకైతే మరి ఇలాగా మా క్రికెట్ నేర్చుకుంటుందని కూడా మాకు తెలియదు. మరి అజయ్ సారు వాళ్ళ ఫ్యామిలీని విజయవాడలో వదిలేసి పాప గురించి వైజాగ్లో వచ్చి నేర్పించినందుకు మరి అజయ్ సార్ని మేము ఎంతో రుణపడి ఉండాలని మేము కోరుకుంటున్నాము. మరి మా దేశానికి, మా జిల్లాకి మరి మా పాప మంచి పేరు తీసుకొచ్చింది కాబట్టి మేము చాలా గౌరవపడుతున్నామండి. మా పాప రెండో పాప, మాకు నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు, బాబే పెద్దోడు. ఏం మాట్లాడాలో కూడా మాకు తెలియదు. మాది ఎందుకంటే కొంత ప్రాంతం కదా, మాకు మాటలు సరిగ్గా రావు.
నా పేరు పాంగి రాంబాబు సార్. మా పాప పేరు పాంగి కరుణకుమార్ సార్. మా పాప పుట్టుక నుండి ఇలాగ పుట్టింది సార్. మరి నేను కూడా పుట్ట మరి ఆ పాప ఇలా పుట్టడం వల్ల నాకు చాలా ముందైతే చాలా బాధాకరంగా ఉంది సార్ పాప గురించి. అయ్యో ఏంటి ఇలాగా మరి దేవుడు నాకు ఎందుకు ఇలాగా మరి జన్మించారు అనేసి నేను చాలా బాధపడేవాడిని. అలాగే మరి పుట్టిన దానికి మరి ఎక్కడ చంపేసుకోలేము, ఎక్కడ పారేసుకోలేము అనేసి మేము పెంచుకోవడం జరిగింది సార్. జరిగితే అలా పెద్ద అయిన తర్వాత హాస్టల్కి మీరు పిల్లలకి జాయిన్ చేయాలనేసి అన్నా కానీ మా పిల్లలతో పాటు పాప కూడా జాయిన్ చేయడం జరిగింది సార్. ఎందుకంటే సంతకమైన తీసుకుంటా నేర్చుకుంటుంది అని ఆశతోని జాయిన్ చేసాం సార్. పాడేరు బాలసదన హాస్టల్ అని ఉంటుంది, ఆ హాస్టల్కి మేము జాయిన్ చేసాం సారు. ఆ ముగ్గురు పిల్లలు కూడా జాయిన్ చేస్తే అక్కడ ఫిఫ్త్ వరకు ఉండేది క్లాసు. ఫిఫ్త్ పూర్తి అయిపోగానే మీ పిల్లలకి వేరే దగ్గర జాయిన్ చేయాలి అనేసి వాళ్ళు టీసీ ఇచ్చి పిల్లల్ని పంపించేస్తారు సార్. అప్పుడు ఆ వేరే స్కూల్ జాయిన్ చేద్దాం అనేసి మేము అంత పాప గురించి ఎంత ప్రయత్నించాము కానీ ఎక్కడ కూడా జాయిన్ చేసుకోలేదు సార్. అప్పుడు మా ఊర్లోనే వంటమాడ అనే గ్రామంలో ఊర్లోనే మళ్ళీ రెండు సంవత్సరాలకి జాయిన్ చేసినాం సార్. అక్కడ రెండు సంవత్సరాలు చదివి మొత్తం సెవెంత్ పూర్తి చేసింది సార్. సెవెంత్ పూర్తి చేసిన తర్వాత ఆ ఇంట్లోనే ఉండేది, ఎక్కడ కూడా జాయిన్ చేసుకోలేదు. కంటి చూపు బాగలేదు మీ పాపకి, మేము చెప్పే అక్షరాలు రాసుకోవడం కష్టమైపోద్ది అనేసి ఎక్కడ కూడా జాయిన్ చేసుకోకపోతే ఇంటికే ఉండేది. అప్పుడు మా గ్రామ సర్పంచ్ కి విశాఖపట్నం నుండి సార్ వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది సార్. ఈ రకంగా ఉన్న పాపలు కంటి చూపు కానీ ఏటి కానీ ప్రాబ్లం ఉంటే ఇలాంటి పిల్లలకి మేము జాయిన్ చేసుకుంటామనేసి వైజాగ్ నుండి సార్ వాళ్ళు మా గ్రామ సర్పంచ్ గారికి ఫోన్ చేయడం జరిగింది సార్. అప్పుడు ఆ సర్ వైస్ ప్రెసిడెంట్ ఏమో మాకు చెప్పారు సార్, ఇలాగలాగా మీ పాపని మరి జాయిన్ చేయాలి, విశాఖపట్నంలో జాయిన్ చేస్తే మీ పాపకి మీకంట ఎక్కువే చూసుకో చూసుకుంటారట అనేసి చెప్పారు. ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగానే ఉంది సార్. అప్పుడు చాలా బాధాకరంగా ఉండేది పాప వలన. మరి తర్వాత పాపకి ఎవరు చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, మరి ఉన్నంత వరకు మేము చూసుకుంటాము, మేము చనిపోయిన తర్వాత పాప ఏమైపోద్దని చాలా బెంగతో ఉండేను. ఇప్పుడు తన కాళ్ళ మీద తానే నిలబడింది కాబట్టి ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉన్నది సార్ నాకు.
అందరికీ నమస్కారం. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం మా నాన్న కూడా పంపించడానికి ఒప్పుకోలేదు. దీపు అక్క ఫోన్ చేసి డైలీగా పంపించండి, మీ కూతురు లైఫ్ బాగుంటుంది అనేవాళ్ళు. అలాగే నేను కూడా మా డాడీకి ధైర్యం చెప్పాను, నేనేమవ్వను, గెలిచేసి కప్పు తీసుకొని వస్తాను, మీకు మంచి పేరు తెస్తాను అన్నాను.
ఎలా జరిగింది గేమ్ అంతా?
చాలా చాలా గ్రాండ్గా జరిగింది.
కప్పు గెలిచినప్పుడు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది మ్యామ్. అంటే ఇదే ఫస్ట్ టైం నేను.
ఎలా ఉంది సపోర్ట్? ఎలా ఉంది మొత్తం మీకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అంతా ఎలా ఉంది?
మొత్తం బాగానే ఉంది మ్యామ్, పర్లేదు.
అర్జున అవార్డు బ్లైండ్ క్రికెట్లో ఫస్ట్ అర్జున అవార్డు నాకే వచ్చింది, ఇంతవరకు ఎవరికి రాలేదు. సో హ్యాపీ. మన first time women's world cup జరగడం, దాంట్లో ఇండియా గెలవడము, అందులో మన ఆంధ్ర మాత కరుణకుమారి, పాడేరుకు సంబంధించిన మాత, పదో తరగతి చదువుతున్న మాత అద్భుతంగా ఫైనల్ ఆడింది, ఫార్టీ టూ రన్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఉన్న రిసెప్షన్ చూస్తే నార్మల్ ప్లేయర్స్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో ఆ విధంగా రిసీవ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్తో రవినాయుడు స్వామి అండ్ మన వీసీఎండి మాత అండ్ మా డిజేబుల్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఇంత గ్రాండ్గా welcome చేయడం అనేది this the true gesture అనమాట. ఎందుకంటే స్పోర్ట్స్ పర్సన్కి గెలిచినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, వెనక్కి మన సొంత మాతృగడ్డకు వచ్చేటప్పుడు, మన రాష్ట్రానికి వచ్చేటప్పుడు ఆ గ్రాండ్ welcome ఉంటుంది, అది ఎప్పటికీ మర్చిపోయే క్షణం ఉంటుంది. బట్ నేనేంటంటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు స్వామి స్పోర్ట్స్ పెద్దపీట వేస్తారు. ఇప్పుడు మేము మెన్స్ ఐదు వరల్డ్ కప్ గెలిచినా కానీ అందులో నాకు అర్జున అవార్డు వచ్చిన తర్వాత కూడా ఆ టైంలో ప్రాపర్ అసలు ఏమీ లేదు. ఇంతవరకు కనీసం ఈ మాతకి గవర్నమెంట్ నుంచి ఫైనాన్షియల్గా అయినా కానీ, దాంతోపాటు పేరెంట్స్కి ల్యాండ్ లాంటి ఇటువంటి అయినా అలర్ట్ చేసే శ్రీచరణికి ఏ విధంగా చేశారో మీరు చూశారు. అటువంటిది ఈ మాతకి కనీసం దాంట్లో సగం చేసినా కానీ మనం ప్రాపర్ జస్టిఫికేషన్ చేసినట్టు నేను ఫీల్ అవుతాను. అట్ the same time చాలా స్పోర్ట్స్ పర్సన్స్ ఫీల్ అవుతారు. ఎందుకంటే వరల్డ్ కప్ తేవడం అనేది చిన్న విషయం కాదు. ఈ మాత ఫైనల్స్లో ఫార్టీ టూ స్కోర్ చేసింది, almost thirty five percent score ఆమె చేసింది టోటల్ చేజింగ్లో. అది చాలా అంటే చాలా గొప్ప విషయం. చాలా కష్టపడింది ఆ మాత కూడా. ఆ మాతను ట్రై చేయడానికి ట్రైన్ చేయడానికి కూడా నేను విజయవాడలో ఉంటూ వీకెండ్స్లో విశాఖపట్నం వెళ్తూ అక్కడ ట్రైనింగ్ చేసుకుంటూ మళ్ళీ కుదిరినప్పుడు ఫోన్లో గైడ్ చేస్తూ కరెక్షన్ చేస్తూ నా బెస్ట్ నేను ఇచ్చాను, తన బెస్ట్ తను ఇండియాకి ఇచ్చింది. ఫైనల్గా వరల్డ్ కప్ ఇక్కడ ఉంది. So happy, thank you so much media మిత్రులు ఇంత బాగా మా ప్లేయర్స్ని రిసీవ్ చేసుకుంటున్నందుకు. ఎస్పెషల్లీ ఉమెన్స్ మన ఇండియాకి గర్వకారణం అవుతున్నారు. చూశారు ఈ సంవత్సరంలోని ఎన్ని అచీవ్మెంట్స్ చేశారో మన ఉమెన్స్. నారీ శక్తి అనేది, వాళ్ళ శక్తి అనేది ఎప్పటికీ తగ్గదు. వాళ్ళు the best, వాళ్ళ ప్లాట్ఫామ్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి. Thank you so much.